అందరికీ నమస్కారం నేను మీ ఈ ఈరోజు కామన్ మ్యాన్ కి కింది స్థాయిలో ఉన్నటువంటి అధికారులకు అడ్మినిస్ట్రేటివ్గా ఉన్నటువంటి ఎమ్మెల్యే ఎంపీ మంత్రులు వీళ్లకు ఎగ్జిక్యూటివ్ ఉన్నటువంటి ముఖ్యమంత్రి వర్యులు స్థాయికి ఇలా నాలుగైదు విభాగాలుగా మీకు కొన్ని విషయాలు చెప్పాలని అనుకుంటున్నాను ఒకటి ప్రజలు ఈ ప్రజలు రెండవది హిందీ స్థాయిలో ఉన్నటువంటి అధికారులు ప్రజలకు కింది స్థాయిలో ఉన్నటువంటి అధికారుల వద్ద నుంచి పనులు కాకపోతే చాలా వరకు ఇబ్బంది పడతారు ఆ ఇబ్బంది పడేటువంటి క్రమంలో ఎవరైతే ఉన్నారో అడ్మినిస్ట్రేటివ్ అంటే ఎమ్మెల్యే కానివ్వండి ఎంపీ కానివ్వండి మంత్రి కానివ్వండి ఇలాంటి వారికి వాళ్ళు ఇక్కడ సమాచారం ఇవ్వటం అనేది జరుగుద్ది అయ్యా మాకు ఫలానా చోట ఈ విధంగా రేషన్ బియ్యం ఇవ్వట్లేదు ఫలానా చోట ఈ విధంగా అధికారులు ఎంఆర్ఓ గారు మాకు ఇట్లా మా పొలాల విషయంలో శ్రద్ధ చూపించలేదు లేదా మాకు ఈ విధంగా అన్యాయం జరిగింది అని తెలియజేయటం ప్రజలు అడ్మినిస్ట్రేటివ్ అయినటువంటి ఎమ్మెల్యే ఎంపీ మినిస్టర్ వీళ్ళందరికీ తెలియజేస్తారు ఇక్కడ వీళ్ళు చర్యలు తీసుకుంటే సరిపోతుంది ఇది ఈ చర్యలు తీసుకోకుండా ఉంటే ఏమవుతుందంటే ఉండే కొద్ది నమ్మకం అనేది పోద్ది అది ఎవరి మీద పోద్ది ఒకటి ఎవరైతే అడ్మినిస్ట్రేటివ్లో కొనసాగుతూ ఉన్నారో ఎమ్మెల్యేల మీద కానీ తర్వాత మంత్రుల మీద కానీ ఎంపీల మీద కానీ ఇలాంటి వాళ్ళ మీద నమ్మకాలు అనేవి పోతాయి పోయినప్పుడు ఆ అధికారులు ఎంత చేసినా కానీ వాళ్ళని ఎంతప్పటికీ తొప్పి పెడుతూనే ఉంటారు ప్రజలను అదే మీరు కానీ చర్యలు తీసుకుంటే అధికారుల మీద చర్యలు తీసుకుని ప్రజల్ని ఎందుకు ఇబ్బంది పెడుతూ ఉన్నారు వాళ్ళకి కావాల్సినటువంటి పనులు చేసి పెట్టాలి కదా న్యాయపరమైనవి కదా అని చెప్పేసి వాళ్ళకు మీరు కొంత ఇన్స్ట్రక్షన్స్ మీరు కానీ ఫాలోఅప్ చేస్తే వెంటనే పనులు కావడానికి ఉంటాయి ఇది వీటిలో వీటిలో మీకు కొన్ని వివరాలు చెప్తాను ఒకటి పీడిఎస్ రైస్ ఉందండి ఈ పీడిఎస్ రైసు రాష్ట్ర వ్యాప్తంగా ఎంత విచ్చలవిడిగా జరుగుతూ ఉందంటే ఈ పీడిఎఫ్ పీడిఎస్ రైసు మాఫియా ఇది మాఫియా మాఫియానే నిజంగా ఈ మాఫియా ఇక్కడ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నలభై మూడు రూపాయల యాభై పైసలు పెట్టి కొనుగోలు చేసి పేద ప్రజలకు అందించాలనేటువంటి క్రమంలో ఇస్తూ ఉంటే డీలర్లు ఎవరైతే ఉన్నారో ఆ డీలర్లు రేషన్ ఇవ్వకుండా కొంతవరకు లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎనిమిది నుంచి పది రూపాయల లోపు కొనుగోలు చేసుకొని డబ్బులు ఇస్తున్నారు ఈ డబ్బులు ఈ తీసుకుంటున్నారో బాగానే ఉంది కొంతమందికి అసలు లేవు ఇవ్వట్లేదు అయిపోయాయి అని అని చెప్పేసి అంటే నోరు మూసుకొని వెళ్ళిపోతున్నారు అదేంటారంటే నెక్స్ట్ మ మళ్ళీ ఇస్తాడో లేదో అనేటువంటి ఒక భయం అనేది వాళ్ళలో ఉంటుంది కాబట్టి లబ్ధిదారులలో అందరూ సైలెంట్గా ఉండి వెళ్ళిపోతున్నారు అంటే ఎనిమిది రూపాయల నుంచి పది రూపాయల లోపు కొనుగోలు చేసుకొని తాను ఏం చేస్తున్నాడంటే మిల్లులకు ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు రూపాయలు అంటే ఎవరైతే ఈ సిండికేట్ మాఫియా ఉన్నారో వాళ్ళు ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు రూపాయల లోపు కొనుగోలు చేసుకుని మిల్లుల్లో వేసుకొని ఆ బియ్యమంతా పాలిష్ పట్టేసి వెంటనే పై స్థాయిలో ఉన్న వాళ్ళకి ఇవి అమ్ముతారు అది ఎంత నలభై నుంచి నలభై మూడు రూపాయలు ఆ రేంజ్లో అమ్ముతారు అమ్మిన తర్వాత వీళ్ళు ఇక్కడ నుంచి పై స్థాయికి అంటే విదేశాలకు పంపించేటువంటి క్రమంలో వాళ్ళు అమ్మేది డెబ్బై నుంచి డెబ్బై ఐదు రూపాయలు అంటే చూడండి ఎనిమిది రూపాయల నుంచి మొదలుకొని ఎనిమిది రూపాయల లబ్ధిదారు దగ్గర వీళ్ళు కొనుగోలు చేసి అక్కడి నుంచి ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు రూపాయలు అంటే మధ్య ఎవరైతే సిండికేట్ దళారీ ఉన్నాడో అతనికి ఇరవై మూడు రూపాయల నుంచి ఇరవై ఐదు రూపాయల లోపు మధ్యలో అమ్మేస్తే అతను మళ్ళీ ఆ బియ్యాన్ని పాలిష్ చేసి అక్కడి నుంచి నలభై ఐదు రూపాయలకు తను వేరే వాళ్ళకి పై స్థాయిలో ఉన్న వాళ్ళకి అమ్ముకుంటే అతను అక్కడి నుంచి విదేశాలకు చేర్చేటువంటి క్రమంలో డెబ్బై నుంచి డెబ్బై ఐదు రూపాయలు సంపాదించుకుంటున్నాడు ఒక కేజీకి వచ్చేసి సో ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని డీలర్ షాప్లు ఉన్నాయి ఎంత పీడిఎస్ రైస్ పోతుంది అనేటువంటి క్రమంలో ఆలోచన చేస్తే గత నవంబర్లో మన ఎవరైతే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఉన్నారో ఆయన పై స్థాయిలోకి అంటే డైరెక్ట్గా పై స్థాయిలోకి వెళ్ళి అక్కడ కడప సారీ కాకినాడ పోర్టులో అక్కడ సీజ్ ద షిప్ అని వచ్చేసాడు అక్కడ రేషన్ బియ్యం మొత్తం పట్టుకొని పీడిఎస్ రైతుకి అసలు నువ్వు మొదలకి రావాలి కదా చివరికి ఎందుకు వెళ్ళావు మొదలకి వస్తే ఎక్కడి నుంచి ప్రారంభం అవుతుంది ఇది రేషన్ డీలర్ల దగ్గర నుంచే ప్రారంభమవుతుంది ఈ రేషన్ డీలరు కేజీకి వచ్చేసి ఇంత అని వ్యాల్యూ కట్టి వాళ్ళకి డబ్బులు ఇచ్చేసి కొనుగోలు చేసుకొని అక్కడి నుంచి పోతూ ఉంటే మధ్యలో ఎన్ని చెక్ పోస్టులు ఉంటాయి ఎంతమంది పోలీసు వాళ్ళు దీన్ని మీద నిఘా వేయొచ్చు విజిలెన్స్ అధికారులు మధ్యలో ఏమైపోయారు వీళ్ళందరినీ దాటుకొని చివరి స్థాయికి అక్కడ పోయినప్పుడు మీరు అక్కడికి వెళ్ళి సీజ్ ద షిప్ అన్నారే మరి మధ్యలో మొత్తం ఏమైంది కింది స్థాయి అధికారులు అందరూ ఏమైపోయారు ఎవరు లేరా విజిలెన్స్ అధికారులు కానివ్వండి రెవెన్యూ డిపార్ట్మెంట్ కానివ్వండి వీళ్ళు ఎవరు లేరా ఇక్కడ మొత్తం వెళ్ళిపోతుంది ఎక్కడి నుంచే కదా ఎక్కడి నుంచి ఎందుకు వెళ్ళిపోతుంది ఎక్కడ ఏ లోడ్ పట్టుకున్నా కానీ వెంటనే రాజకీయ నాయకులతో ఫోన్ అది మాకు రోడే ఆ బండ్లు మాయే వదిలేసేయండి అయిపోయింది ఇంకెక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అంతే జరుగుతూ ఉంది టీడీపీలో అంతే జరుగుతూ ఉంది దీనికి ఎక్కడ స్టాప్ ఫుల్ స్టాప్ అనేది అంటే ఇక్కడ పూర్తి స్థాయిలో ఇక్కడ నష్టపోతుంది ఎవరు లబ్ధిదారులు వాళ్ళు ఇక్కడ విచిత్రమైందంటే నలభై మూడు రూపాయల యాభై పైసలు పెట్టి కంట్రోల్ బియ్యం కొని సప్లై చేస్తున్నారే అదే ఇంకొక అదనంగా ఒక ఐదు రూపాయలు లేదా ఏడు రూపాయలు వేస్తే తెలంగాణ రాష్ట్రం సన్న బ్యూహం సప్లై చేస్తుంది కదండి ఇప్పుడు నలభై మూడు రూపాయల యాభై పైసలు ఎట్ట పెట్టి కొనుగోలు చేసి పంపిస్తున్నారు ఇంకొక ఐదు రూపాయలు పెట్టండి సన్న బియ్యం వస్తాయి కదా ఆ సన్న బియ్యం డైరెక్ట్గా వేయండి ఈ సన్న బియ్యం డైరెక్ట్గా ఇస్తే ఇప్పుడు ఈ కంట్రోల్ బియ్యం అమ్ముకునే పరిస్థితులు ఉండవు మధ్యలో ఈ దళారీ వ్యవస్థ ఉండదు సిండికేట్ అనే పందికొక్కులు ఈ తినడానికి కూడా అవకాశం ఉండదు అక్కడి నుంచి విదేశాలకు వెళ్ళేటువంటి అవకాశం కూడా ఉండదు డైరెక్ట్గా లబ్ధిదారులకు వెళ్ళిపోతాయి కదా అది చేయరు ఎందుకంటే మధ్యలో వీళ్ళందరూ బతకాలి కదా మంచిది తర్వాత ఈ కింది స్థాయి అధికారులు ఎవరైతే లంచాలకు బాగా అలవాటు పడున్నారనేది అది అందరికీ తెలిసిందే ప్రభుత్వ కార్యాలయాల్లో లంచాలు లేనిదే ఏ పని జరగదు అనేది ప్రతి ఒక్కరు జగ సత్యమే అది ఈ కింది స్థాయిలో ఉన్నటువంటి అధికారుల దగ్గరే మనం ఇవన్నీ స్టాప్ కింద చేయదలుచుకుంటే పై స్థాయి దాకా పోవాల్సిన అవసరం లేదనేది నా ఒపీనియన్ ఎందుకంటే ఇక్కడ రేషన్ షాపుల్లో ఎవరైతే క్యూల్లో నిలబడి తెచ్చుకుంటున్నారో వాళ్ళందరూ కూడా మరి గోడు వినిపించుకుంటున్నారు ప్రతి ఒక్క నియోజకవర్గంలో ప్రతి ఒక్క ఏరియాలో కూడా ఆడవాళ్ళు ఇదే మొత్తుకుంటున్నారు అయ్యా మాకు ఫలానా రావట్లేదు ఫలానా రావట్లేదు కందిపప్పు ఇవ్వట్లేదు లేదా చక్కెర ఇవ్వట్లేదు ఇలా ప్రతి ఒక్కరిని చెప్పుకుంటూ వస్తున్నారు వాటి మీద శ్రద్ధ పెట్టాలి కదా శ్రద్ధ పెడితే ఇంకా మంచిది ఎందుకంటే ప్రజలే ప్రభుత్వం ప్రభుత్వమే ప్రజలు వాళ్ళు లేని ఏం లేదు కదా కింది స్థాయిలో ఉన్నటువంటి అధికారులపైన చర్యలు తీసుకోవడానికి అడ్మినిస్ట్రేటివ్గా ఉన్నటువంటి వాళ్ళు చర్యలు తీసుకుంటే ప్రజలు ఇంకా సంతోషిస్తారని మళ్ళీ మీ ప్రభుత్వాన్ని అధికారంలోకి ఆ ప్రజలు తీసుకొస్తారనేటువంటి విషయాన్ని గమనించుకోవాలని ఈ సందర్భంగా మీరు చెప్తా ఉన్నాను థ్యాంక్